బాషాబాయ్
మొత్తం మెగా ఫ్యామిలీ, NTR ఫ్యామిలీ అందరూ సాటిస్ఫై అవుతారు సినిమా గురించి అయితే. rajamouli the best తీశాడు. బాహుబలి దానికి కంపేర్ అలా చూసుకోకూడదు, కానీ తీసింది అయితే చాలా బాగా తీశాడు rajamouli అయితే. సినిమా మాత్రం చాలా బాగుంది అన్న, మళ్ళీ మళ్ళీ చూడొచ్చు.
అన్నా మీకు మీకు
NTR అయితే NTR కోసం చెప్పక్కర్లేదన్న, టాప్ అంటే NTR టాప్. ఇంటర్వెల్ సీన్ అయితే ఇంకో నాలుగు సార్లు వెళ్తాను.
ఆ.
వెళ్ళిపోతా ఉంటావా?
వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను.
టికెట్లు కొన్నాను నన్ను బుక్కుల్లోకి వెళ్ళి.
రాజుగారు అంటే ఆడనే బ్లూ షర్ట్ రాజు అంటే
లోపలికి బయటకు వచ్చారు కదా, చూసారు కదా మిమ్మల్ని.
ఎవరు ఏడి నేను చూడలేదు.
ఆయనే రాజు అంటారు. లోపల అది అది బ్లూ షర్ట్
ఈయన
రాజు అంటే.
టమా ఉల్లిపాయలు కేజీలు ఉల్లిపాయలు వంద రూపాయలు మాత్రమే. టమా ఉల్లిపాయలు నాలుగు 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 కేజీలు ఉల్లిపాయలు
ఆన్లైన్ టికెట్లు అన్నీ అయిపోయినాయి. ఆన్లైన్ టికెట్లు ఆన్లైన్ టికెట్లు అయిపోయినాయి సార్. ఆన్లైన్ లో టికెట్ పెట్టారు, ఆన్లైన్ లో టికెట్లు అన్నీ అయిపోయినాయండి.
బుక్ చేసుకోని చెప్పాలి. బుక్ చేసి
బుక్ చేసుకోండి, ఆన్లైన్ లో టికెట్లు ఉన్నాయి, బుక్ చేసుకోండి. వేళ రేపు ఎల్లుండి కూడా ఆన్లైన్ లో టికెట్లు పెట్టారు, బుక్ చేసుకోండి. ఆన్లైన్ లో టికెట్లు పెట్టారు, బుక్ చేసుకోండి. అయ్యా సినిమా అండి, triple R
దేనికి ఆడారో
అది.
R R R R young tiger N T R Ram Charan నటించిన RR సినిమాకి వెంకట సూర్య పిక్చర్ ప్యాలెస్ ఆన్లైన్ లో టికెట్లు పెట్టారండి. ఇవాళ రేపు ఎల్లుండి బుక్ చేసుకోండి, ఆన్లైన్ లో బుక్ చేసుకోండి.
సినిమా సినిమా మీద మీ అభిప్రాయం చెప్పండి.
హీరోలు చాలా బాగా చేశారు, డైరెక్టర్ కొంచెం కనిపించి పడిపోయాడు.
సినిమా ఎలా ఉందా? Super hit. Cinema ఎలా ఉంది సార్? మూవీ ఎలా ఉంది సార్? మూవీ ఎలా ఉంది సార్?
బ్లాక్ బస్టర్.
జై.
rajamouli మనం తెలుగు సినిమా
సినిమా సూపర్ అండి, సినిమా సూపర్ అండి, సినిమా సూపర్. సూపర్. మరి సినిమా ఎలా ఉంది?
దులిపేసింది.
సూపర్.
చాలా బాగుంది, చాలా బాగుంది సినిమా అయితే. సినిమా చాలా బాగుంది అన్న. సూపర్ సూపర్ హిట్ సినిమా, చాలా బాగుంది.
టైం టు టైం రోజువారీ పొలిటికల్ అప్డేట్స్ కోసం తెలుగు రాజకీయాలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గంటను ట్యాప్ చేసుకుంటే ఎక్కడ ఉన్నా న్యూస్ మీ చెంతకు వస్తుంది.